ఆది కాండం ముప్పై ఏడో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం.
అప్పుడు అతడు, నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును మంద క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతని పంపెను.
అప్పుడు అతడు, నీవు వెళ్ళి ఆ ఉమ్, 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 వర్తమానము ఏం చేసిండమ్మా?
తెమ్మని అతనితో చెప్పి.
ఆ వర్తమానం మళ్ళీ చదువుతాలే అన్నమాట.
అప్పుడు అతడు, నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును మంద క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతని పంపెను.
ఆ, ఉమ్. ఎవరిని పంపిండ్రమ్మా? అతనంటే ఎవరు? ఎవరమ్మా అతనంటే? యోసేపు. యోసేపును తండ్రి యాకోబు పంపిండు. తన అన్నలు ఎక్కడున్నారో తెలుసుకొని, సమాచారం తెలుసుకొని రండి, వర్తమానం తీసుకొని రా అని చెప్పి పంపించారు. ఈ యొక్క యోసేపు యొక్క సహోదరులు అతనిపై పగపట్టుట, అతనిని రెండు కలలు వాళ్ళని ఎంతో ఇబ్బంది పెట్టేవి, అతన్ని చంపుటకు గూఢాలోచన చే చేయుట గురించి, అతని గుంటలో పడదోయుట గురించి, ఇశ్రాయేలీలకు అమ్మబడుచున్న యోసేపుని గురించి, వారు అతన్ని ఐగుప్తు వాడైన పోతీఫరుకు అమ్మివేయుట గురించి, ఈ విషయాలన్నీ ఈ ముప్పై ఏడో అధ్యాయంలో మనం చూస్తాం. వర్తమానం తేండి అని అంటే ఇప్పుడు యోసేపు పోయినటువంటి పని మంచి పనే చెడు పని అమ్మా? తన సహోదరులు ఎక్కడైతే ఉన్నారో, ఇప్పుడు ఫోన్లు లేవు, అప్పుడు ఫోన్లు లేవు, అప్పుడు ఫోన్లు లేవు. వాళ్ళు జీవాలను తీసుకొని, గొర్రెలను తీసుకొని వాళ్ళు మందలు మందలుగా వెళుతూ ఉండేటటువంటి వారు. ఆ ప్రాంతంలోనే తినుకుంటూ, ఆ ప్రాంతంలోనే మేపుకుంటూ, ఆ ప్రాంతంలో పడుకుంటూ లేస్తూ అలాగనే వారు ముందు కొనసాగుతూ ప్రయాణం అయి వెళ్ళేటటువంటి వారు. అలాంటి వ్యక్తులకు మరి తండ్రి ఏం చేసిండు అని అంటే తన చిన్న కుమారుడైనటువంటి యోసేపును పంపించాడు. తన కుమారుడైనటువంటి యోసేపును పంపించాడు. పంపించి అన్నలు ఏడైతే ఉన్నారో తెలుసుకొని రా నాయన, వర్తమానం తీసుకొని రా అని చెప్పి మంచి కొరకు పంపించారు. మంచి కొరకు పంపిస్తే యోసేపు జీవితంలో మనం ఆలోచన చేస్తే వర్తమానం తేవడానికి పోతే వెంటనే ఏమైంది? ఆ అదిగో కలల రాకుమారుడు వస్తున్నాడు అని చెప్పి అన్నోళ్ళు ఎగతాళి చేసి చంపేయాలని ప్లాన్ చేశారు. ఏం చేశారమ్మా? చంపేయాలని. ఇరవై రెండు నుంచి చూద్దాం.
ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతని అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతని విడిపింపదలచి రక్తము చిందింపకుడి, అతనికి హాని ఏమీ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుడని వారితో చెప్పెను.
ఎట్లా అనగా అమ్మా ఇరవై రెండేనా?
ఇరవై రెండు
ముప్పై ఏడు ముప్పై ఏడు ఇరవై రెండేనా?
ముప్పై ఏడు ఇరవై రెండు.
చదువుతాయి.
ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతని అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతని విడిపింపదలచి రక్తము చిందింపకుడి, అతనికి హాని ఏమియు చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుడని పడద్రోయుడని వారితో చెప్పెను.
ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతన్ని విడిపింపదలచి రక్తం చిందింపకుడి, అతనికి హాని ఏమీ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతనిని పడదోయుడని. ఎంత గొప్ప మనసు చూడమ్మా ఇక్కడ. రక్తం అయితే చిందించకండి, పానం అయితే తీయండి. అంటే రక్తం కనిపించకూడదు కానీ సాయి చచ్చిపోవాలి. ఎట్లా అని అంటే గుంతలో పాడేస్తే ఓడే అరిసి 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 చచ్చిపోతాడు. అన్న ప్రేమ ఎట్లా ఉంది చూడమ్మా, రూబేను ప్రేమ ఎట్లుందమ్మా? గుంతలో పాడేస్తే అరిసి అరిసి చచ్చిపోతాడు. ఆహారం లేక నీళ్లు లేక చచ్చిపోతాడు. ఈయన చేసిన పాపమేంది? తండ్రి చెప్పాడు వర్తమానం తీసుకురా, అన్నోళ్ళు ఎక్కడున్నారు అని చెప్పి. అన్నోళ్ళను చూసి సంతోషపడి మళ్ళీ తిరిగి వెళ్ళాల్సినటువంటి వాడిగా ఉంటున్నాడు యోసేపు. కానీ ఇక్కడ పెద్ద మలుపు తిరిగింది, కథ మొత్తం మలుపు తిరిగింది. ఏమిటి అంటే దేవుడు తనకిచ్చినటువంటి ఆ కలల భావాన్ని చెప్పినందువలన తనకు సమస్యగా ప్రారంభమైంది, సమస్య వచ్చింది. ఒక ఆయన అంటున్నాడు, రూబేను రక్తం చిందింపకూడదు అంటే ఎవరైనా ఉంటే ఆడి వరకే చదివితే బాబు ఎంత మంచి విషయం, రక్తం చిందింపకూడదు అని దయదలిచినట్టు ఉన్నాడు అని అనుకుంటాం. కానీ దయదలిచలేడు ఆయన కూడా. కాకపోతే రక్తం డైరెక్ట్ గా కనిపించకుండా గుంతలో వాడి చంపండి అని చెప్పి గుంత సలహా ఇచ్చాడు. గుంత సలహా ఇచ్చినాక కింది చదువుతాను ఇరవై మూడు.
యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని అతడు తొడుగుకొని ఉండిన ఆ విచిత్రమైన నిలువుట అంగీని తీసివేసి అతని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి.
యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగిని అతడు తొడుక్కొని ఉండిన ఆ విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి అతన్ని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి.
ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు.
ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు.
వారు భోజనం చేయకుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకొని పోవుటకు గుగ్గిలము మస్తకియు బోళమును మోయుచున్న ఒంటెలతో ఇష్మాయేలీయులైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిరి.
వారు భోజనం చేయ కూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకొని పోవుటకు గుగ్గిలము మస్తకియు బోళమును మోయుచున్న వంటలతో ఇస్మాయేలీలైన మార్గస్థులు గిలాదు నుండి. చూడండి, వీళ్ళు ఏం చేశారు? గుంతలు వాడేసారు. గుంతలు వాడేసి ఏం చేస్తున్నారు? పైన భోజనము చేస్తున్నారు. ఎంత దుర్మార్గమైన ఆలోచన చూడండి.
తండ్రి చెప్పిన మాటను విన్నందుకు, వర్తమానం తీసుకురా అని వెళ్ళినందుకు, వాళ్ళని చూసి సంతోషపడినందుకు వీళ్ళేం చేసిండ్రు అని అంటే, నాకన్నా ఎక్కువగా మా తమ్ముని ఎక్కువ గౌరవిస్తున్నారు, మాకన్నా ఎక్కువ మా తండ్రి మంచి మంచి అంగులు కుట్టిస్తూ ఉన్నాడు, మంచిగా ప్రేమిస్తున్నాడు, మళ్ళా ఈయన మా కలలు చెప్తున్నాడు, కలల భావం చెప్తాడు, మేము ఆయనకు దాసులు అవుతామని అంట, ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తామంట అని చెప్పి ఆయన కలల రాకుమారుడు వచ్చి అని చెప్పి చూసి ఆయన నిగతాలు చేసి గుంతలు పాడేసి పైన భోజనం చేసుకుంటూ కూర్చున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం చేశారు? ఇరవై ఎనిమిది
మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళుతుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరువది తులముల వెండికి అతనిని అమ్మివేసి వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయి
ఆ వర్తకులు ఆ మీదుగా వెలుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇస్మాయిలీలకు ఇరవై ఇరవై తులముల వెండికి అతని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి.
రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని తన సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి, చిన్నవాడు లేడే, అయ్యో నేనెక్కడికి నేనెక్కడికి పోవుదనగా వారు యోసేపు అంగీని తీసుకొని ఒక మేక పిల్లను చంపి దాని రక్తములో ఆ అంగీ ఉంచి ఆ విచిత్రమైన నిలువుటంగీని పంపగా వారు తండ్రి యొద్దకు దానిని తెచ్చి, ఇది మాకు దొరికెను.
రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని తన సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి, చిన్నవాడు లేడే, అయ్యో నేనెక్కడికి పోదుననగా పోదుననగా వారు యోసేపు అంగిని తీసుకొని ఒక మేక పిల్లను దాని రక్తంలో ఆ అంగి ఉంచి ఆ విచిత్రమైన నిలువుటంగిని ఆ ఆ చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, గుంతలో వేయమని చెప్పినటువంటి ఆయన రూబేనే. మరి గుంతలో లేడు యోసేపు అని ఏడ్చిన ఆయన, అంగి చింపుకున్న ఆయన రూబేనే. చిన్నవాడు ఎక్కడ, అయ్యో నేను ఏం చెప్పుతున్నాను అని బాధపడుతూ ఉంటున్నాడు. అంటే ఎప్పుడే కానీ ఎవరైనా ఈ లోకంలో ఏదైనా వర్తమానం మనం చెప్పడానికి వెళ్ళినప్పుడు చాలా మందిని ఈ రోజుల్లో సతాయిస్తున్నారు. రైళ్లలో కరపత్రికలు పంచుతుంటే వారిని కొడుతూ ఉన్నారు. కొంతమంది ఆదరిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, కొంతమంది కొడుతూ ఉంటున్నారు, కొంతమంది దూషిస్తూ ఉంటున్నారు, కొన్ని కొన్ని సందర్భంలో చంపేస్తూ ఉంటున్నారు. వర్తమానం అంటే క్రీస్తు వర్తమానాన్ని అందించడానికి, సువార్తమానాన్ని అందించడానికి వెళ్ళినటువంటి వారి మీద దాడులు జరుగుతూ ఉంటున్నాయి. అలాగనే యోసేపు వర్తమానం తీసుకొని రావడానికి వెళ్ళగా యోసేపు మీద దాడి జరిగింది, గుంతలో పడేసిండ్రు, ఇస్మాయిలీలకు అమ్మి వేసుకున్నారు, ఇరవై తులముల ఎండికి ఆశపడ్డారు. మళ్ళీ ఆ తర్వాత నిలువుటంగిని రక్తంతో అంటే తో తోడేలు రక్తంతో మరి దానికి పూసి కనిపించడం లేదు, ఈ వస్త్రం మాత్రం కనిపించింది అని చెప్పారు. చాలా తండ్రి బాధపడ్డాడు, ఏడ్చాడు. కానీ అక్కడ ఏమి ప్రయోజనము కలగలేదు. ఆ తర్వాత మనం ఆ యొక్క భావంలోనికి వెళ్ళినప్పుడు ఒకన ఒక దినంన కరువు వచ్చినప్పుడు, ఆ కరువు వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా మరి ఐగుప్తు దేశమునకు వారు వెళ్ళినప్పుడు ఐగుప్తు దేశంలో మరి ఆ రాజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి యోసేపుకు సాష్టాంగ నమస్కారం చేయడము మనం చూస్తాం. అంటే యోసేపుకు పడ్డ కలలు నిజమైన కలలే, దాని అర్థము నిజమైనదే. కానీ అన్నదమ్ములు అర్థం చేసుకున్నది ఏంటి అని అంటే అపార్థం చేసుకున్నా, అపార్థము చేసుకున్నా. వర్తమానం చెప్పడానికి వెళితే చాలా ఆటంకాలు, శోధనలు కూడా మనకు వస్తవి. కీర్తనలు నూట ఐదు ఇరవై చరణం. కీర్తనలు నూట ఐదు ఇరవై చరణం.
రాజు వర్తమానము పంపి
రాజు వర్తమానము పంపి
అతని విడిపించెను.
అతన్ని విడిపించెను.
ప్రజల నేలినవాడు
రాజు వర్తమానం పంపి అతన్ని విడిపించెను. ప్రజలు ప్రజల నేలినవాడు అతన్ని విడుదల చేసెను.
ప్రజల నేలిన అతని విడుదల చేసే ఇష్ట
ఇష్ట ప్రకారము అతడు తన అధిపతుల నేలుటకును తన పెద్దలకు బుద్ధి చెప్పుటకును తన ఇంటికి యజమానునిగాను తన యావదాస్తి మీద అధికారిగాను అతని నియమించెను.
అతడు తన అధిపతుల నేలుటకును తన పెద్దలకు బుద్ధి చెప్పుటకును తన ఇంటికి యజమానిగాను తన యావదాస్తి మీద అధికారిగాను అతని నియమించెను.
ఇశ్రాయేలు ఐగుప్తులోనికి వచ్చెను. యాకోబు హాము దేశమందు పరదేశిగా నుండెను. ఆయన తన ప్రజలకు బహు సంతాన అభివృద్ధి కలగజేసెను. వారి విదో విరోధుల కంటే వారికి అధిక బలము దయచేసెను.
తన ప్రజలను
తన ప్రజలను పగ చేయనట్లును తన సేవకుల సేవకుల ఎడల కుయుక్తిగా నడుచునట్లును ఆయన వారి హృదయములను త్రిప్పెను.
త్రిప్పెను.
చూడండి, దేవుని పిల్లలైనటువంటి మానవాళికి వర్తమానము ఏమిటి అని అంటే, క్రీస్తు కన్నా, దేవుని కన్నా గొప్ప వర్తమానం ఈ భూమి మీద మరొకటి లేదు. చాలాసార్లు అప్పుడు లెటర్లు వేస్తూ ఉంటుంది, లెటర్లు రాస్తుంది. ప్రియమైనటువంటి తండ్రి గారికి, ప్రియమైనటువంటి తల్లి గారికి, ఇక్కడ నేను క్షేమంగా ఉన్నా, మీరు అక్కడ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తూ ఉంటున్నా. మీ యొక్క ఈ లెటర్ అందిన వెంటనే మీరు మళ్ళీ నాకు లెటర్ రాయాల్సిందిగా మనవి చేస్తున్నా అని చెప్పి ఇట్లు ప్రేమతో మీ కుమారుడు ఏలియా అని ఇట్లా లెటర్లు రాసేటటువంటి వాడు. అదేంది? వర్తమానము. వర్తమానం అంటే ఒక లెటర్ లెటర్. ఇప్పుడు వాట్సాప్ చేస్తాం మనం, మెసేజ్ చేస్తాం. ఇప్పుడు అప్పుడు ఆ సౌకర్యాలు లేవు కాబట్టి ఎవరైనా ఎవరినైనా పంపించేవారు, వర్తమానం పంపేటటువంటి వారు. ఏదైనా రాస్తే దాన్ని తీసుకొని వెళ్ళి వర్తమానము అందించేటటువంటి వారు. ఆ వర్తమానాన్ని తీసుకునేటటువంటి ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా చదివి ఉద్దేశపూర్వకంగా కాకుండా యథార్థమైనటువంటి ప్రవర్తన ప్ర ప్రవర్తించేటటువంటి వారిగా ఉన్నారు. కాబట్టి రాజు వర్తమానము పంపి అతన్ని విడిపించెను. పంతొమ్మిది, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవాకు అతన్ని పరిశోధించుచుండెను. పద్దెనిమిది, వారి సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. రాజు వర్తమానం పంపి అతన్ని విడిపించెను, ప్రజల నేలిన వాడు అతన్ని విడుదల చేసెను. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, ఈ లేఖనంలో దేవుడు తన జనులకు గల సంరక్షణ గురించి, కాపుదల గురించి వివరించుతూ వస్తూ ఉన్నాడనేటటువంటిది గమనించాలి. అలాగనే సామెతలు ఇరవై ఆరో అధ్యాయము మొదటి నుంచి ఆరో వచనం వరకు చదువుకుందాం.
ఎండాకాలమునకు మంచు గిట్టదు,
ఆ ఎండాకాలమునకు మంచు గిట్టదు, ఆ కోతకాలమునకు వర్షము గిట్టదు.
మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షము గిట్టదు. అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు, బుద్ధిహీనునికి ఘనత గిట్టదు.
అటువలే అమ్మ దీనునికి, దీనుడా బుద్ధిహీనుడా?
హీనునికి బుద్ధిహీనుడు,
బుద్ధిహీనుడు అంటే బుద్ధి కలిగిన వాడా బుద్ధి లేనివాడా?
బుద్ధి లేనివాడు.
బుద్ధి లేనివాడు
బుద్ధి లేనివాడు. కానీ బుద్ధి లేనివాడు ఏమనుకుంటాడు? బుద్ధి ఉందే అనుకుంటాడా లేదనుకుంటాడా?
ఉంది అనుకుంటు.
ఉందే అను. పసిరికలైన వానికి లోకమల్లి ఎట్లా కనిపిస్తుంది? పచ్చగా కనిపిస్తుంది. అరే ఏమ్రా నాయన ఈ లోకం ఇంత పచ్చగా ఉందా అనుకుంటాడు. లోకమేం పచ్చగా లేకుండా వారి కళ్ళు మాత్రమే పచ్చగా ఉంటే, అవునా కదా? చెడు స్వభావం కలిగినటువంటి వాడు బుద్ధిహీనుడు. ఇతరులను సరైనటువంటి ఆలోచనతోటి ఆలోచన చేయకుండా బుద్ధిహీనుడుగా ఉంటాడు. చదువుతలే.
రెక్కలు కొట్టుకొనుచు
ఆ
అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు,
తారాడుచుండు పిచ్చుకయు.
బుద్ధిహీనునికి ఘనత గిట్టదు, రెక్కలు కొట్టుకొనొచ్చు.
గిట్టదు. రెక్కలు కొట్టుకొనుచు తారాడుచున్న పిచ్చుకయు తాటు దాటుచుండు వాన కోయిలయు వినకుండునట్లు హేతువు లేని శాపము తగులకపోవును.
ఆ వాన కోయిలయు ఆ
గుర్రమునకు చబుకు గాడిదకు కళ్ళెము,
గుర్రమునకు చబుకు గాడిదకు కళ్ళెము, మూర్ఖుల ఈపునకు ఏం వాడాలంటమ్మా?
కళ్ళెము, మూర్ఖుల వీపునకు బెత్తము, బెత్తము.
మూర్ఖుల ఈపునకు బెత్తం వాడాల. మరి దేవుని వాక్యము సత్యం చెప్తుంది, అబద్ధం చెప్తుంది? పోలీసుల దగ్గరికి పోయినామా అనుకోండి, ఏం చేయలేదు సార్ నేను అని అన్నా అనుకోండి, దొంగతనం నేను చేసింటా, సీసీ కెమెరాలో వాళ్ళు చూసింటారు. ఇప్పుడు చూసిన తర్వాత నేను చేసిలేనని అన్నా అనుకోండి, వాళ్ళు ఏం వాడతారమ్మా? బెత్తం వాడతారు, బెత్తం వాడతారు. ఇప్పుడు కొంచెం ఇది టైర్ తోలు ఉంటుంది చూడమ్మా, టైర్ తోలు ఇట్లా లావు ఉంటుంది, బ్యాట్ లాగా తయారు చేసింటారు. ఇప్పుడు బ్యాట్ లాగా చేసి వాళ్ళు ఇట్లా పట్టుకొని చరా చరా కొడతారన్నమాట. తోలు ఎర్రగా కందిపోతుంది ఇప్పుడు ఏంటి పడితే.
మూర్ఖునికి ఏం చేస్తారు? బెత్తము వాడతారు. నిజాయితీ పరుడు ఒప్పుకుంటాడు కాబట్టి వానికి బెత్తం వాడాల్సిన అవసరం లేదు. చాలాసార్లు రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు డ్రైవర్లు ఏం చేస్తారు అని అంటే వెంటనే దాటకెళ్ళి దుంకేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి జైన్ అవుతారు. ప్రమాదం జరిగింది ఇట్లా, తప్పు ఒప్పో మీరు చూడండి అని చెప్పి పోలీస్ స్టేషన్లో పడితే ఆయనను కొట్టరు కొట్టరు కొట్టకుండా ఏం చేస్తారు? అరే నిజాయితీ ఒప్పుకున్నాడు, పోలీస్ స్టేషన్కి వచ్చిండు అని చెప్పి వెంటనే లారీ బస్సు ఏదైనా ఉంటే అక్కడికి వెళ్ళి ఏం చేస్తారని అంటే పోలీసు వాళ్ళు ఆ ఫోటోలు దించుకోవడము, ఆ తర్వాత ఆ మార్కులు వేసుకోవడము, కొంతమందిని అక్కడి నుంచి రూట్ మార్చడము, ఇవన్నీ కూడా చేస్తారు. ఏం జరిగిందో తెలుసుకుంటారు. కానీ దెబ్బలైతే పడవు. ఎందుకు? కారణం ఏమిటి? ఈ మందిలోనే పట్టుబడ్డాడు అనుకో కొడతారు, తప్పించుకొని పోలీస్ స్టేషన్కి పోయిండు అనుకో ఏం చేస్తారు? రక్షణ కల్పిస్తారు. పోలీస్ స్టేషన్ కాడ కొట్టకూడదు మీరు అని అంటారు వాడు. అంటే కొట్టడము నేరం కాబట్టి ఏం చేస్తారు? వద్దని అంటారు. మళ్ళీ పోలీసు వాళ్ళు కొడితే తప్పు కాదు మళ్ళీ. ఏమ్మా, ఇప్పుడు ఎవరో ఒకరు మా బంధువు చనిపోయిండు అనుకోండి, లారీ ఎక్కించింది అనుకోండి, నేను కొట్టనీకి పోతే తప్పు అంటారు, చట్టాన్ని నువ్వు తీసుకోవడానికి వీలు లేదు నీ చేతులకు అంటారు. ఒకవేళ పోలీసు వాళ్ళు అయితే మాత్రం కొడితే మాత్రము తప్పు లేదు, ఎందుకంటే వాడు కొట్టకపోతే నిజం చెప్పాడు కాబట్టి. దొంగను ఏదో విధంగా నిజం చెప్పియాలంటే ఏం చేస్తాడు పోలీసు వాళ్ళు? వాళ్ళ పద్ధతులు ఉంటాయి కొన్ని, ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఇట్లా కొన్ని డిగ్రీలు ఉంటాయి వాళ్ళకు. ఆ డిగ్రీల ప్రకారంగా వాళ్ళు మూవ్ చేస్తూ ఉంటారు, మూవ్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ చెప్పి చూస్తారు, మాట్లాడి చూస్తారు, వినకపోతే ఏం చేస్తారు? సిఐ గారు ఉన్నారు అనుకోండి, ఇంకా సిఐ గారు మాట్లాడిన తర్వాత ఇంటలేడు అని అంటే ఎస్ఐ గారికి అప్పచెప్తాడు. ఎస్ఐ గారు ఏం చేస్తారు? హెడ్ కానిస్టేబుల్కి అప్పచెప్తాడు. హెడ్ కానిస్టేబుల్ ఏం చేస్తాడు? తన కింద ఉన్నటువంటి కానిస్టేబుల్కు అప్పచెప్తారు. అందులో కూడా కొట్టగలిగినటువంటి వాళ్ళను, బలమైన వాళ్ళను పంపిస్తారు. ఈ దానికి ఎవరైతే సరిపోతారని అంటే వాళ్ళను ఈయనదేంతో జర చూడండి లోపలికి పోయి అంటారు. ఆ తర్వాత అతనికి శబ్దాలు మాత్రం వినిపిస్తుంటాయి, అరుపులు ఆ వల్ల శబ్దాలు వినిపిస్తుంటాయి. అంటే చెప్తేనేమో ముగింపు ఉంటుంది, చెప్పకపోతే బెత్తమే ఇంకా వాడకమే ఉంటుంది. బెత్తాలు ఇరుగుతుంటాయి, బెత్తాలు వస్తూ ఉంటాయి, బెత్తమే బెత్తం. ఉత్తమమైనటువంటి మార్గాన్ని తప్పితే మన పరిస్థితి కూడా ఈరోజు బాగుండవని లోకంలో మనం అనుకుంటాం. దేవుని తీర్పప్పుడు మరి దేవుడు ఏం వాడతాడో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అగ్ని ఆరదు, పురుగు చావదు.
పురుగు చావు.
తీర్పు రోజు జాగ్రత్తగా నీ జీవితంలో నా జీవితంలో కూడా జాగ్రత్త కలిగి ఉండాలి. ఆరో వచనం చూసినప్పుడు మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్ళు తెగగొట్టుకొని విషము త్రాగిన వానితో సమానుడు.
వర్తమానము పంపువాడు కాలు తెగగొట్టుకొని విషము త్రాగిన వానితో సమానుడు. సమానుడు.
ఒకవేళ మూర్ఖునితో ఏమన్నా వర్తమానం పంపిస్తే ఏ పరిస్థితో చూడండి. మూర్ఖుని చేత వర్తమానం పంపువాడు కాళ్ళు తెగగొట్టుకొని విషము త్రాగిన వానితో సమానుడు.
విషము త్రాగిన వారితో సమానుడు.
అంటే వాడు మూర్ఖుడు, ఎవరికి ఇస్తాడో ఇయ్యడో తెలియదు, వాడు పోతాడో లేదో తెలియదు, ఏడన్నా తాగి బోర్ల పడి ఉంటాడో తెలియదు, ఆ వర్తమానం పాడేసి ఉంటాడో తెలియదు, ఏమైంటుందో తెలియదు. అలాంటి వాడు పోయిండా లేదా, ఇచ్చిండా లేదా? ఇప్పుడంటే ఫోన్లు ఉండే ఏమై ఆడుండవు అని అడగనికి ఉంది, అప్పుడు ఏమీ లేవు. వర్తమానం పంపినటువంటి వ్యక్తి ఇంకా రాలేదు అని అంటే మళ్ళీ అవతల వాళ్ళు యుద్ధం చేస్తారో ఏమని చెప్పి చాలా పరిశాలలో ఉండి ఒక కాలు చేతులు నరుకునేది మేలు అని చెప్పి మూర్ఖుని చేత వర్తమానం పంపితే అటువంటి పరిస్థితి అయింది. ఎప్పుడన్నా మీరు చెయ్యమన్న పని ఎవరన్నా చేయకపోతే ఎంత కోపం వస్తుంది? చాలా కోపం వస్తుంది. మరి దేవుడు కూడా మనకు ఒక వర్తమానం పంపించాడు. ఏం వర్తమానం పంపించిండమ్మా?
వార్త ప్రకటించాలి.
సువార్త ప్రకటించాడు. సువార్తమానం, సువార్తమానం ప్రకటించడానికి మన మీద బాధ్యత ఉందే లేదా? ఎవరెవరు ఏమేం చెప్పిందమ్మా పోయిన వారం నుంచి ఈ వారం వరకు ఎవరెవరికి చెప్పింది? ఒకరికైనా, ఇద్దరికైనా, ముగ్గురికైనా, ఎవరికైనా చెప్పించిండ్రా? ఏసన్న గారు అయితే చెప్తారు. ఆ ఊర్లో చాలా మంది వస్తారు, ఆయన దగ్గరికి వస్తారు, ప్రార్థన చేయించుకుంటారు. ఏసయ్య గొప్పవాడమ్మా, ఆయనకు చదవనీకి రాదు కానీ ఏసయ్య గొప్పవాడని చెప్తారు. యేసు మన కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచిండు అని చెప్పి ప్రార్థన చేస్తాడు, వాళ్ళని పంపిస్తాడు. యోహాన్ గారు కూడా మరి ఆ, న్యాయంగా మాట్లాడాలి, నీతిగా ఉండాలని చెప్పి అది కూడా క్రియరూపకమైనటువంటి వర్తమానం. మనమందరం కూడా మనమున్నటువంటి పనులలో కూడా మనం ఏం చేయాలి? నీతిని అనుసరించి నడుచుకోవాలి. క్రియ మూలముగా వర్తమానాన్ని అందించే వారిగా కూడా మనం ఉండాలి. చూద్దాము మత్తయి సువార్త రెండో అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. ఒకటి నుంచి చదువుదాం, ఒకటి నుంచి ఎనిమిది వరకు చదువుదాం.
రాజైన హేరోదు దినముల యందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట,
రాజైన హేరోదు ఆ ఆ యేసు పుట్టిన పిమ్మట
ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు
ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ ఆ ఎక్కడ ఉన్నాడు?
యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన చూసి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయన పూజింపవచ్చితిమని చెప్పిరి.
హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు
హేరోదు రాజు హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
అతడు అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకుల ప్రజలలో నుండా
కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలతో లో నుండి శాస్త్రులను అందరిని సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను.
శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. అందుకు వారు యూదాయు బెత్లెహేములోనే ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు.
అందుకు వారు యూదయ బెత్లెహేములోనికి లోనే ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు.
ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి అంతటా హేరోదు ఆ ఆజ్ఞలను ఆజ్ఞలను రహస్యముగా పిలిపించి
ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదండ్రి. అంతటా హేరోదు ఆ ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించున్నట్లు నాకు వర్తమానము తెండి అని చెప్పి చెప్పి వారిని బెత్లెహేమునకు పంపాను.
ఆ నక్షత్రమును కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపాను.
ఏమన్నాడు రాజు అయినటువంటి హేరోదు? ఇతను కూడా బెన్నామీ లాగా బెన్నామీ లాంటి వ్యక్తి ఇతను కూడా. బెన్నామీ ఏమన్నాడు? నీ రక్తం చూడకూడదు అబ్బా, నాకు గుంతల వాడేయండి అన్నాడు యోసేపు తన సహోదరుని. ఇక్కడ కూడా హేరోదు ఏం చెప్తున్నాడు అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ పుట్టారో ఆయన గురించినటువంటి వర్తమానం తండ్రి, నేను కూడా ఆయనను పూజించడానికి వస్తా అని అంటున్నాడు. కానీ ఈయన పూజించడానికి వస్తున్నాడా లేక చంపడానికి వస్తున్నాడా? చంపడానికి వస్తున్నాడు. అయితే ఆ జ్ఞానులు ఏం చేసిండ్రంటే ఆయనకు ఆ విషయం చెప్పలేదు. చెప్ప చెప్పకపోతే హేరోదు రాజుకు కోపం వచ్చి రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల్ని అందరిని చంపేసి చంపేసిండు అందరు. వర్తమానానికి ఉన్నటువంటి విలువ చాలా గొప్పదిగా ఉంటున్నది. వర్తమానం చాలా ముఖ్యమైనదిగా ఉంటున్నది. ఒక విషయాన్ని మనం విశ్లేషించాలి అని అంటే, వివరించాలి అని అంటే, దాన్ని రాయాలి అని అంటే, చెప్పాలి అని అంటే, ఒక విషయాన్ని క్లుప్తంగా చెప్పాలి అని అంటే చాలా విలువైనటువంటిదిగా ఉంటూ ఉన్నది. కాబట్టి ఇక్కడ క్రీస్తు అధిపతిగా మనకు జన్మించాడనేటటువంటి విషయాన్ని మొదటి నుంచి ఎనిమిది వరకు చూస్తూ ఉంటున్నాం. యూదా బెత్లెహేంలో చిన్న గ్రామంలో పుడతాడని చెప్పి ప్రవచనాలు చెప్పబడిన విషయాలను జ్ఞానులు చెప్పారు. నేను కూడా వెళ్ళి వచ్చి నమస్కారం చేసి పూజిస్తానని చెప్పాడు హేరోదు. కానీ ఆయన పూజించడానికి కాదు, ఆయనను చంపడానికి. మళ్ళీ డౌట్ వచ్చింది, నేనే రాజుగా ఉండాలని అంటే ప్రవచనాలు చెప్పబడినటువంటి రాజు వస్తే మరి నా రాజరికం పోతుంది అని చెప్పి ఉద్దేశపడి ఏం చేసిండు ఆయన? రెండు సంవత్సరాల లోపల పిల్లలందరినీ కూడా చంపేశాడు, మగ పిల్లలల్లా చంపేశాడు. ఎంత కుట్రపూరితమైనటువంటి ఆలోచన చూడండి.
మనం కూడా ఇప్పుడు మనం ఏం చేయాలి? మన ఇంటి వర్తమానాన్ని ఎవరికి చెప్పాలి? ఏదైనా విషయం ఉంది అనుకోండి, ఎవరికి ఎవరు చెప్పాలి? దేవునికి చెప్పాలన్నా మనుషులకు చెప్పాలన్నా?
దేవుని దేవుని
దేవునికి.
వాళ్ళ మనుషులకు చెప్తే
మళ్ళా సమయం వచ్చినప్పుడు వాళ్ళు అంటారు గొడవ పడినప్పుడు.
ఆ కాకులు వాళ్ళు, మనుషులే కాదు, కాకులు వాళ్ళు. ఎటువంటి వాళ్ళ వాళ్ళు? కాకులు వాళ్ళు. మన జీవితాలను అన్నింటినీ ఎప్పుడైనా కావు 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 అనుకుంటూనే ఉంటారు వాళ్ళు. అవి మాత్రం మంచిగా ఉంటవి, మనల్ని మాత్రం ఎప్పుడు కావు అనుకుంటుంటాయి. ఎందుకు అని అంటే మానవాళి జీవితంలో మన విషయాలను, మన కుటుంబ విషయాలను, మన బలహీనతలను మన దేవునితో మొరపెట్టుకోవాలి, దేవునితో చెప్పుకోవాలి. దేవుని యందు మనము వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేటటువంటి వారిగా ఉండాలి. మనుషులకు చెప్తే తగిన సమయంలో వాళ్ళు పొడుస్తారు, మళ్ళీ మనం కాకుల్లాగా మాటలతోటి పొడుస్తారు. దెబ్బ తగిలిన దానికి ఇంగింత పొర పెద్దగా చేస్తుంది, చిన్న చేస్తుంది కాకి, గుంజి గుంజి తింటది అది. మనుషులు కూడా అంతే.